హాయ్ అక్క అంటుంది స్వాతి మేడం. హాయ్ అక్క అని పిలకరిస్తుంది నేను శాంతి. మీకు కూడా హాయ్ చెప్తుంది మేడం మా మిస్సెస్. లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు. చాట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. మీరేం చేస్తారు మేడం? అన్న ఈశ్వరరావు అన్న ఉన్నారా లైవ్లో? ఎక్కడ నుండి అన్నా మీరు? లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు. చాట్ చేయండి ఫ్రెండ్స్, చాట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది.
ఎంతమంది? ఎంతమంది?
ఐదు మంది ఉన్నారు.
ఫైవా?
నేను హౌస్ వైఫ్ అన్నా అంటుంది. అవునా madam? Thank you so much madam, మా లైవ్ చూస్తున్నందుకు thank you so much.
తిను.
ఇంకేంటి మేడం, మీరేం చేశారు మేడం సండే స్పెషల్ ఈరోజు? ఈశ్వరరావు అన్న ఉన్నారా? ఏ ఛార్జింగ్ తక్కువ ఉంది, అటు పెట్టుబా. లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు, నాకు తీసేసే. ఫిష్ కర్రీ బ్రో అంటుంది. అవునా madam? Super madam, fish best best కదా.
ఇలా.
చికెన్ మటన్ కన్నా ఫిష్ చాలా బెస్ట్ కదా మేడం, బెస్ట్ ఫుడ్.
పట్టే.
లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్, చాట్ చేయండి.
తినాలి.
ఇంకేంటి మేడం విశేషాలు? స్వాతి మేడం, రాఘవన్న ఉన్నావన్నా లైవ్లో?
తెలంగాణ కదా అన్న, ఎక్కువ నాన్ వెజ్ తింటామంటుంది. అయినా ఈ తెలంగాణ అయినా ఏపీ అయినా డిఫరెన్స్ ఏం లేదులేండి మేడం, అందరు తింటారులేండి నాన్ వెజ్. అంతా అప్పుడు ఏపీ అంతా ఒకటే కదా, ఏపీ అండ్ తెలంగాణ ఈ మధ్య కదా డివైడ్ అయింది మేడం. ఇక్కడ కూడా చాలా మంది తింటారు మేడం. మేము ఏమంటే కార్తీక మాసం కదా, ఈరోజు లాస్ట్ రోజు కార్తీక మాసంలో తిన్నాం మేము మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ప్లేస్ కూడా మనం మార్చాలి. ఎప్పుడు చూసినా అది ఎంత ఎవరిని చూసినా కూడా ఇది అదే ప్లేస్లో కూర్చోండి.
మమ్మీ వాళ్ళది ఆంధ్ర బ్రో, వాళ్ళు తినరా అంతగా. అవునా మేడం? ఎక్కడ మేడం ఆంధ్రాలో మీ అమ్మ వాళ్ళ ఊరు?
ఇట్లా మళ్ళకు.
లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. నందిగామ, నందిగామ, నందిగామ ఎక్కడ మేడం అది? పేరు విన్నాను నందిగామ. ఇప్పుడు కృష్ణా డిస్ట్రిక్టా మేడం నందిగామ?